Hi friends, welcome back to our channel Ismart Uma talks. ఈ వీడియో వచ్చేసి ప్రతి అబ్బాయికి అమ్మాయికి హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అయ్యేటటువంటి వీడియో అనమాట. కాబట్టి ఖచ్చితంగా చూడండి. చాలామంది అంటూ ఉంటారు, మేము చాలా ప్రేమిస్తున్నామక్క, ఒక అబ్బాయి అవ్వచ్చు అమ్మాయి అవ్వచ్చు ఎవరైనా సరే, వాళ్ళు మాతోటి కొన్నాళ్ళు కలిసిమెలిసి సంతోషంగా ఉంటారు, కానీ తర్వాత వచ్చేటప్పటికి వాళ్ళు మమ్మల్ని వదిలేసి వె వెళ్ళిపోతున్నారు, మేము ఆ బాధ భరించలేక చాలా ఇబ్బందులు పడుతున్నాము, అసలు ఎందుకు ఇట్లా జరుగుతుంది, వాళ్ళు నిజంగా ప్రేమిస్తున్నారా లేదా, ఎందుకు ఒకవేళ ప్రేమించకపోతే మరి ప్రేమ ఉన్నట్లుగా ఎందుకు మాతో బాగుండాలి, తర్వాత ఎందుకు ఇట్లా బాధ పెట్టాలి అని చెప్పేసి చాలామందికి అర్థం కాని విషయం అనమాట. కానీ వాళ్ళు ఒకప్పుడు మిమ్మల్ని ప్రేమించి ఇప్పుడు మిమ్మల్ని ఇట్లా ఎందుకు మధ్యలో పట్టించుకోకుండా వదిలేస్తున్నారు, మిమ్మల్ని ఎందుకు దూరం పెట్టేస్తున్నారు? మీలో జరిగేటటువంటి ఈ మూడు పొరపాట్లను గనక మీరు సరిదిద్దుకోగలిగితే మీకు ఎప్పుడు ఇలాంటి బాధపడాల్సినటువంటి అవసరము ఉండదు, వాళ్ళు మిమ్మల్ని ఎప్పుడు కూడా వదిలిపెట్టరు. ఆ మూడు పొరపాట్లు మీరు తెలియకుండానే చేసేస్తున్నారు. అందులో వచ్చేటప్పటికి మొట్టమొదటిది అతి ప్రేమ. ఇప్పుడు మీరు అబ్బాయిల్లో, కొంతమంది అబ్బాయిల్లో ఉన్నారు, కొంతమంది అమ్మాయిల్లో ఉన్నారు. ఒక అబ్బాయి ఒక అమ్మాయిని సిన్సియర్గా ప్రేమిస్తే ఆ అబ్బాయి ఏంటంటే చాలా అతిగా ప్రేమిస్తాడనమాట. అంటే ప్రతి దానికి కూడా ఓవర్గా స్పందించడం, అది కూడా బాగా దెబ్బ కొట్టిద్ది. ఏది ప్రతిసారి టచ్లో ఉండటము, ఎప్పుడు ఆ అమ్మాయి ఎక్కడికి రమ్మంటే అక్కడికి వెళ్ళిపోవటము, ఎప్పుడు పిలిచినా కూడా రేత్రి పన్ రేత్రి అర్ధరేత్రి పన్నెండు గంటలకు ఫోన్ చేసినా ఒంటి గంటకు ఫోన్ చేసినా కూడా రెడీగా ఎత్తటము, ఏం చేస్తున్నావు బంగారం, తిన్నావా తాగావా అని ప్రతిసారి ఇట్లా ఓవర్ అనమాట. ప్రేమ ఉండాలి, కానీ ఏదైనా సరే అతి అనేది ఏ విషయంలో కూడా పనికిరాదు. మనం తినేటటువంటి భోజనంలోనైనా సరే కొంచెం ఉప్పు ఎక్కువైతే తినగలుగుతామా, కొంచెం తీపి ఎక్కువైతే తినగలుగుతామా? కానీ మరి ఈ బంధాల విషయంలో, ఈ ప్రేమల విషయంలో మాత్రం ఈ అతి ఎందుకు? ఆ రోజున నీ దగ్గర ఇలాంటి అతి ఉందని తెలియక ఆ అమ్మాయి నిన్ను ఇష్టపడింది, నిన్ను నిన్నుగా ఇష్టపడింది, ఇవన్నీ చూసి ఇష్టపడలా. కానీ తర్వాత నువ్వు చూపించేటటువంటి అతి అనేది ఆ అమ్మాయికి అర్థమయ్యి అందులో అలుసు, చులకన అలా చేయటం వల్ల ఏంటంటే నీ మీద నీకు నీ విలువ నువ్వు తెలియకుండా తగ్గించేసుకుంటున్నావు వాళ్ళ ముందల. కాబట్టి అలాంటివి జరిగినప్పుడు ఏంటంటే అవతల వాళ్ళకి ఒక తక్కువ అభిప్రాయం అనేది మన మన మీద ఏర్పడతా ఉంటుంది. ఇట్లా అబ్బాయిలే కాదు అమ్మాయిల్లో కూడా కొంతమంది అతిగా ప్రేమిస్తూ ఉంటారు అబ్బాయిని. అతిగా ప్రేమించి ఆ అబ్బాయికి సర్వస్వం, ఆ వాళ్ళేమన్నా వీళ్ళకి గిఫ్ట్లుగా కొనివ్వాల్సింది పోయి వీళ్ళే గిఫ్ట్లు ఇచ్చి వీళ్ళే అసలు ఓవర్గా అది హీరో అని అదని ఇదని విలువ తెలిసిన వాళ్ళ ముందర చూపించాలి. ఏదైనా సరే విలువ తెలిసిన వాళ్ళకైతే ఆ విలువ అర్థమై నెత్తిన పెట్టుకుంటారు. విలువ తెలియని వాళ్ళ దగ్గర చూ ఇంత ప్రేమను చూపిస్తే ఏంటంటే అర్హత లేని వాళ్ళని అందలం ఎక్కించినట్లుగా ఉంటుందన్నమాట. కాబట్టి మా మీద ఇంత ప్రేమ చూపి చూపిస్తున్నారేంటి అని చెప్పేసేసి వీళ్ళు ఇంతగా మరి కరువు పట్టున్నారా అనని వాళ్ళకి అదొక ఫీలింగ్ అనేది ఏర్పడిద్ది అనమాట. ఏర్పడి మిమ్మల్ని డౌన్ చేసేస్తూ ఉంటారు, మీ విలువను తగ్గించేస్తారు. వాళ్ళకు వాళ్ళు హీరోలు అయిపోతారు, హీరోయిన్లు అయిపోతారు. ఇట్లా ఇద్దరు ఉన్నారు, ఆడవాళ్ళల్లో ఉన్నారు, మగవాళ్ళల్లో ఉన్నారు. కొంతమంది ఇట్లా అబ్బాయిలు పక్కన పెట్టేశారని అమ్మాయిలు ఎంతమందో బాధపడే వాళ్ళు ఉన్నారు. కొంతమంది అమ్మాయిలు పక్కన పెట్టేస్తున్నారు అక్క అని చెప్పేసి అబ్బాయిలు బాధపడే వాళ్ళు ఎంతమందో ఉన్నారు. ఏంటి అనంటే మీ అతి ప్రేమే ఇవాళ రోజున మీరు బాధపడటానికి కారణమవుతుంది. అలా కాకుండా వాళ్ళు మీతో ఎంతవరకు లిమిట్స్లో ఉంటున్నారు, మీరు కూడా అంతవరకు లిమిట్స్లో ఉన్నట్లయితే ఇవాళ రోజున ఇటువంటి దూరాలు భారాలు అనేవి ఉండేటటువంటి అవకాశం అనేది ఉండేది కాదు. ప్రేమ చూపించాలి, అది మన విలువను పెరిగేటట్లుగా, మన విలువ పెరిగేటట్లుగా ప్రేమను చూపించుకోవాలి. ఎక్కడా కూడా మనల్ని మనం తగ్గించుకోకూడదు. మనల్ని మనం తగ్గించుకొని అవతల వాళ్ళను మరీ నెత్తికెక్కించుకుంటే ఇట్లా ఇలాంటి పరిస్థితులు, ఇలాంటి దెబ్బలు అనేవి ఎదురవుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ప్రేమించండి, అతిగా ప్రేమించవద్దు. ఆ పొరపాట్లను సరి చేసుకోండి. మాకు పనులున్నాయని చెప్పండి, కొంచెం బిజీగా ఉంటా ఉండండి. ప్రతిసారి టచ్లో ఉండమాకండి. ప్రతిసారి మెసేజ్ పెట్టంగానే వెంటనే రిప్లై ఇవ్వమాకండి. కాస్త ఆగండి, కొంచెం ఆగి రిప్లై ఇవ్వండి. ఎందుకంటే కరువు పట్టినట్లుగా అవతల వాళ్ళకి కనిపించకూడదు. అది కనిపిస్తే మాత్రం అవతల వాళ్ళు ఇట్లాగే చేస్తారనమాట. అది సరి చేసుకోండి. నెంబర్ టూ వచ్చేటప్పటికి అతి నమ్మకం. అతి నమ్మకం కనీసం ఏంటంటే పూర్తిగా ప్రేమిస్తే ఏంటంటే పూర్తిగా వీళ్ళ జీవితాలను తీసుకెళ్ళి వాళ్ళ చేతుల్లో పెట్టేస్తున్నారు. అతిగా నమ్మేస్తున్నారు. ఇక నిన్ను కాకపోతే ఎవరు నమ్ముతాను బంగారం, నువ్వే కదా సర్వస్వం, నిన్నగాక మొన్న పరిచయం అయ్యారే, ఎంతవరకు తెలుసని ఏం తెలుసని. ఏంటంటే ఎప్పుడైనా సరే నమ్మకాల మీద గట్టిగా దెబ్బలు కూడా పడతా ఉంటాయి. నమ్మితేనే కదా ఏదైనా సరే చేయగలిగేది. ఈ రోజుల్లో ఎలా ఉంది అని అంటే నమ్మిన వాళ్ళతో తప్పు అంటున్నారు. నువ్వు నమ్మబట్టే నీకు అంత దెబ్బ పడిందని చెప్పేసేసి నమ్మిన వాళ్ళనే అంటున్నారు. అట్లా వచ్చి మోసం, ఎందుకంటే మోసం అనేది సహజ గుణం అయిపోయింది కాబట్టి జనాల్లో వచ్చేటప్పటికి బయట చాలా ఇదిగా ఉన్నాయి అన్నమాట రోజులు. కాబట్టి ఏ ఆడపిల్లైనా ఏ మగ పిల్లవాళ్ళైనా సరే, ఎందుకంటే ఈ అచ్చంగా ఒకళ్ళనే అచ్చంగా మగవాళ్ళనే అంటానికి లేదు. ఈ రోజుల్లో ఆడవాళ్ళు కూడా ఆడపిల్లలు కూడా కొంచెం ఇట్లాగే స్పీడ్గా తయారయ్యారనమాట. కాబట్టి పూర్తిగా నమ్మమాకండి. మీ తల్లిదండ్రులు చెప్పేది కూడా వినండి ఇంట్లో వచ్చేటప్పటికి. కొంతమంది ఒక వయసు వచ్చిన వాళ్ళు, అన్నీ తెలిసిన వాళ్ళు కూడా ప్రతి విషయంలో కూడా చాలా తెలివిగా ఉండే వాళ్ళు కూడా ఒక్కొక్కసారి తప్పటడుగులు వేస్తున్నారు. పిచ్చి వాళ్ళకలాగా బిహేవ్ అయిపో బిహేవ్ చేస్తూ ఉంటారు వాళ్ళకు ప్రేమించిన వాళ్ళ దగ్గర. అంటే వీళ్ళ దగ్గర కూడా ఇలా ఉండకపోతే ఎట్లాగా, మేము ప్రేమించిన వాళ్ళ దగ్గరన్నా మేము ఉండాలి కదా అని చెప్పేసేసి ఏంటంటే ప్రతిదీ చెప్పటము, ఇంట్లో విషయాలు కానీ జరిగేవి ఏ టు జెడ్ మొత్తం జరిగినవన్నీ మొత్తం చెప్పటము, వాళ్ళకి తెలిసిన వాళ్ళ మీద చెప్పటము, ఫ్రెండ్స్ మీద చెప్పటము, ఇంట్లో వాళ్ళ మీద చెప్పటము, ఇట్లా అన్ని సిస్టర్స్ మీద చెప్పటము, బ్రదర్స్ మీద చెప్పటము, పేరెంట్స్ మీద చెప్పటం, ఇట్లా ప్రతిదీ అన్నీ చెప్పటం, డబ్బుల గురించి లెక్కలు అవని ఇవని ఇక మొత్తం చెప్తారనమాట. ఏం తిన్నారు, ఏం తాగారు, ఏ లేచిన కాడి నుంచి పనుకునేదాకా మొత్తం చెప్తా ఉంటారు. అట్లా చెప్పినప్పుడు అవతల వాళ్ళకి చులకన కాకుండా ఎలా ఉంటుంది?
అది కూడా మీరు గమనించాలిగా. అంత నమ్మకం ఏంటి, ఎంతవరకు తెలుసు వాళ్ళు ఎలాంటి వాళ్ళు నిన్నగాక మన జీవితంలోకి వచ్చారు. నమ్మకాన్ని రుచి చూపిస్తే మాత్రం అంత ఈజీగా నమ్ముతారా? రేపటి రోజున తగలరాని దెబ్బలు తగిలి ఎంతమంది బాధపడే వాళ్ళు ఉంటున్నారు. తెలిసి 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 కూడా అలాంటి వాళ్ళు కాదు, అలాంటి వాళ్ళు కాదు, అలాంటి వాళ్ళు కాకపోవచ్చు, సరే నిజంగా మంచి వాళ్ళైనా సరే నువ్వు ఇంతగా పూర్తిగా చూపిస్తే వాళ్ళల్లో ఉన్నటువంటి రాక్షసులు బయటకు వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంది. ఒక మనిషిలో ఎప్పుడు ఒక మంచే కాదు, చెడు కూడా ఉంటుంది. అది కూడా మీరు గమనించాలి. మీరు ఎంత మంచితనం మితిమించిపోతే వాళ్ళకి ఏంటంటే అది చులకనగా కనబడి వాళ్ళల్లో ఉన్నటువంటి ఆ చెడు అనేది బయటకు వచ్చి చూపిస్తే ఏంటి, రేపటి రోజున బాధపడాల్సింది కూడా మీరే. అది మీ విలువ మీ విలువను చాలా వరకు కూడా మీరు తగ్గించుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి ఏదైనా సరే ఎంతవరకు చెప్పాలో అంతవరకే చెప్పండి, ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడండి. ప్రతీది చెప్పవద్దు, అట్లా చెప్పటం చాలా తప్పు అన్నమాట. పూర్తిగా గుడ్డిగా నమ్మకూడదు. గొర్రె కసాయివాడు నమ్మినట్లుగా గుడ్డిగా నమ్మితే దెబ్బ కూడా గట్టిగానే పడిద్ది. అది ఏ రూపంలో పడిద్దో కూడా చెప్పలేరు. బయట ఏంటంటే చాలా రకాలు జరుగుతూ ఉంటున్నాయి. కాబట్టి ఏ ఆడపిల్లైనా మగపిల్లలైనా సరే పూర్తిగా నమ్మొద్దు. ఒకటికి నాలుగు సార్లు ఏదన్నా ఒక డెసిషన్ తీసుకునేటప్పుడు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి ఏదన్నా మీరు ఒక స్టెప్ అనేది ముందుకు వేయండి. కాబట్టి ఇది కూడా సరి చేసుకోండి. నెంబర్ త్రీ వచ్చేటప్పటికి మొండితనము, పిచ్చితనము. ఏంటంటే ఇక ఒక వాళ్ళని ఇష్టపడే వాళ్ళు ఎవరినైనా ఇష్టపడినప్పుడు ఏంటంటే నిన్నగాక మొన్న పరిచయం అయిన వాళ్ళ కోసం ప్రేమలు ఉండాలి, దానికి కాదని నేను ఎప్పుడు అన్నా, ప్రేమకు ఎప్పుడు వ్యతిరేకిని కాదు. ఏంటంటే ఒక పిచ్చిగా వెళ్ళిపోతూ ఉంటారు. ఇరవై నాలుగు గంటలు ఫోనుల్లో మాట్లాడటం, ఇరవై నాలుగు గంటలు చాటింగ్స్ చేస్తా కూర్చోవటం, ఒక చదువు మీద శ్రద్ధ లేకుండా, ఒక తిండి మీద శ్రద్ధ లేకుండా, అసలు మీ చుట్టూతా ఏం జరుగుతుందో అన్నటువంటి కనీసం అవగాహన లేకుండా, రేపటి రోజు ఏంటా అనేది తెలియకుండా, డబ్బు అంటే ఏందో తెలియకుండా, ఖర్చులంటే ఏందో తెలియకుండా పొద్దుగూకులు అందులో మునిగి తేలతారు. నిజమే, ప్రేమ ఉండాలి, కానీ అన్నీ చూసుకోవాలి. అలా కాకుండా ఒకటే ప్రపంచం అనుకుంటే వాళ్ళకు మీరే వాళ్ళకే మీరు చులకనయ్యేటటువంటి అవకాశం అనేది ఉంది. అలాగే వాళ్ళు మాట్లాడకపోతే ఏంటి, ఇరవై నాలుగు గంటలు ఇట్లా చాటింగ్స్ చేసి చేసి ఉండి, మెసేజ్లు చేసి, ఫోనుల్లో మాట్లాడుకొని మాట్లాడుకొని ఉండి వాళ్ళకి ఏంటంటే బోరు కొట్టి ఎప్పుడో ఒక రోజున వదిలేస్తారు. వీళ్ళు ఎప్పుడు పని పాట లేకుండా ఫ్రీగా టచ్లో ఉంటున్నారు, చీ ఇలాంటి వాళ్ళ అని చెప్పేసి వాళ్ళకి ఏంటంటే మీ మీద విలువ అనేది చాలా వరకు కూడా తగ్గిపోయిద్ది. తెలియకుండా తగ్గించుకుంటుంది కూడా మీరే. అది తగ్గిపోయి ఇక వాళ్ళు వాళ్ళ పనుల్లో బిజీగా ఉండటం మొదలు పెడతా ఉంటారు. మీరు పదిసార్లు ఫోన్ చేసినా కూడా ఒక్కసారి కూడా లిఫ్ట్ చేయని పరిస్థితి అనేది వచ్చింది. వంద మెసేజ్లు పెడితే కనీసం ఒక్కదానికి కూడా రిప్లై రాని రోజులు అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. కాబట్టి అలాంటి పొరప ఇంకా కొంతమంది ఏంటి అసలు వాళ్ళు మాట్లాడకపోతే వీళ్ళు పిచ్చోళ్ళు అయిపోతూ ఉంటారు, డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళు మాట్లాడితేనే మా బతుకు, లేకపోతే లేదు, మాకు అసలు బ్రతకాలని అనిపించట్లేదు అని అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారనమాట.
అంటే వాళ్ళు టైం పాస్కి లవ్ చేసే వాళ్ళు వస్తారు మీ లైఫ్లోకి, కానీ అదే నిజం అని చెప్పి మీరు ఫీల్ అయిపోయి మీరు లవ్ చేసి వాళ్ళు వదిలేస్తారు. మీరు కాళ్ళ వేళ్ళ పట్టుకొని బ్రతిమిలాడతారు. వదిలేసిన వాళ్ళు మళ్ళీ వెనక్కి వస్తారా? వస్తే పర్వాలేదు, అర్థం చేసుకున్న వాళ్ళు ఎక్కడో కొంచెం మానవత్వం అనేది ఉంటే. కానీ చాలా వరకు అంత అది ఉండదు. అలాంటి వాళ్ళైతే అసలు వదిలిపెట్టనే వదిలిపెట్టరు. అలా వాళ్ళు మీరు తపన పడటమే కాదు, వాళ్ళకు కూడా మీ మీద తపన అనేది ఉండాలిగా. వాళ్ళ కోసం జీవితాన్ని వదిలేసేసి ఏదేదో చేయటానికి ధైర్యం ఉండే బదులుగా వాళ్ళకు మీ లైఫ్లో ఉండేటటువంటి అదృష్టం లేదన్న విషయాన్ని మీరు అర్థం చేసుకొని చక్కగా మీరు ధైర్యంగా వాళ్ళ ముందలే తలెత్తుకొని ధైర్యంగా గర్వంగా బ్రతికి చూపించాలి కదా. ఎందుకంటే మిమ్మల్ని నమ్ముకొని చాలామంది ఉంటారు, తల్లిదండ్రులు ఉంటారు, ఎంతమందో మీ మీద కళ్ళు పెట్టుకొని ఆశలు పెంచుకొని ఎంతగానో కష్టపడి పెంచి వాళ్ళు మీ మీద ఎంతో ఆశతో ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా మీరు గుర్తు రాకుండా నిన్నగాక మొన్నొచ్చిన వాళ్ళ మీద వదిలేసి వెళ్ళిన వాళ్ళ కోసము, వాళ్ళు లేకపోతే మేము ఉండలేకపోతున్నాం, మేము బ్రతకలేకపోతున్నాం, బాధ ఉంటుంది కాదని అంటల్లా. కానీ ఈ బాధపడతా కూర్చోవటం మొదలు పెడితే ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరు కూడా కూర్చోవాలి, అట్లాగే ఏడుస్తా కూర్చోవాలి. ఎందుకంటే ప్రేమించిన వాళ్ళు దక్కేది ఎవరికో కొంతమందికి మాత్రమే, ఎక్కువ శాతం విడిపోయిన వాళ్ళే ఉంటారు. అలా వాళ్ళు కావాలని విడిపోతే దానికి ఎవరేం చేస్తారు? అలాంటి వాళ్ళని వదిలేసేయాలి, కొన్నాళ్ళు బాధపడి చేసి వదిలేసేయాలి. అట్లా కాకుండా వాళ్ళ కోసం పిచ్చోళ్ళు అయిపోవటము, పని పాట లేకుండా ఉండటము, వాళ్ళ కోసం రకరకాలుగా ఇట్లా పిచ్చి వాళ్ళు అయిపోవటం, ఇట్లాంటివి చేస్తే రేపు మీ భవిష్యత్తు ఏంది? అలా కాకుండా వాళ్ళు అంత మోసం చేశారు, అట్లా వదిలేసి వెళ్ళారు కాబట్టి అలాంటి వాళ్ళకు బుద్ధి చెప్పేటట్లుగా మంచి వాళ్ళని చేసుకొని, అబ్బాయిలైనా అమ్మాయిలైనా వాళ్ళకన్నా అందంగా ఉండే వాళ్ళని చేసుకొని వాళ్ళెదురుగానే తలెత్తుకొని గర్వంగా తిరగాలి. ఇలాంటి వాళ్ళని ఎందుకు కోల్పోయామని చెప్పేసేసి వాళ్ళకు బుద్ధి వచ్చేటట్లుగా చేయాలి. కానీ వాళ్ళెదురుగా మీరు పిచ్చి వాళ్ళు అయిపోయి తిరిగితే వాళ్ళు ఏమనుకుంటారు, అమ్మయ్య వీళ్ళని వదిలించుకొని మంచి పని చేశాము, దరిద్రం పోయిందని చెప్పేసేసి సంతోషపడతారు. కాబట్టి వదులుకోమని ఎవ్వరు చెప్పరు. వాళ్ళు మీకు ఇప్పుడు మీకెంత తపన ఉంటుందో అవతల వాళ్ళలో కనీసం అందులో సగమన్నా ఉండాలి. అలా కాకుండా వాళ్ళు మరీ తామరాకు మీద నీటి బొట్టులాగా పట్టి పట్టనట్టుగా ఉంటున్నారు అని అంటే అలాంటి వాళ్ళని అర్థం చేసుకొని మీరు మదలకుండా సైలెంట్గా మీ పనుల్లో మీరు మునిగిపోండి, ధైర్యంగా ఉండండి. దెబ్బలు తగులుతీ తగలకుండా ఉండవు, బాధ ఉంటుంది. కానీ ఆ బాధల్లో నుంచి ఒక గుణపాఠం అనేది నేర్చుకొని మనుషుల్లాగా బ్రతకాలి. ఎందుకంటే ఎవరిదైనా లైఫ్ ఒకటే, వాళ్ళది ఎంత విలువైందో లైఫ్ మంద కూడా అంతే. వాళ్ళ అమ్మా నాన్నకు వాళ్ళెంత ప్రత్యేకమో మీ అమ్మా నాన్నకు మీరంతే ప్రత్యేకం. మిమ్మల్ని మీరు ఎప్పుడు తక్కువ చేసుకోవద్దు, మీ విలువ మీరు పెంచుకొని శభాష్ అనుకునేటట్లుగా బ్రతకాలి. కానీ ఎక్కడ అనేది లొంగొద్దు. అర్థమైంది కదా? ఈ మూడు విషయాల పొరపాట్లు అనేవి సరి చేసుకుంటే మీకు ఇలాంటి బాధపడాల్సినటువంటి పరిస్థితి రాదు. మీరు నిజంగా బంగారం అనుకున్న వాళ్ళు మిమ్మల్ని ఎప్పుడూ కూడా వదిలిపెట్టరు. మిమ్మల్ని వదిలిపెట్టారంటే అది మీ దరిద్రం కాదు, వాళ్ళ దరిద్రం అనుకోండి. అది మీరు గ్రహించండి. గ్రహించి ప్రేమలో ఉన్న వాళ్ళు ఇప్పుడే మొదలు పెడితే ఇట్లా హద్దులతో ఉండండి. ప్రేమను చూపించాలి, కానీ మీ గౌరవాన్ని కోల్పోయేటటువంటి ప్రేమను ఎప్పుడూ చూపించొద్దు. బానిసల్లాగా ఎప్పుడు బ్రతకొద్దు. ఎప్పుడైనా సరే పైన ఉండాలి, కానీ తగ్గితే ఏంటంటే వాళ్ళే మనల్ని తొక్కేసేటటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ఈ చిన్న చిన్న మెలకువలు గమనించండి. అర్థమైంది కదా? వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళకు కూడా ఇటువంటి మానసికంగా బాధ అనేది తప్పించి మనం మంచి చేసిన వాళ్ళు అవుతాము. వాళ్ళకు కూడా చాలా సపోర్టింగ్గా ఉంటుంది. కాబట్టి ఒక్క లైక్ ఇవ్వండి. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.